గ్రహణం టైంలో ప్రెగ్నెంట్ ఉమెన్ జాగ్రత్తగా ఉండాలా? సైన్స్ ఇంత అడ్వాన్స్ అయ్యాక కూడా ఇలాంటివి నమ్మాలా? అండ్ దీనివల్ల ఎంతవరకు నిజాలు ఉన్నాయి అనేది తెలుసుకుందాం. నా పేరు doctor Suma, consultant, Ferty nine fertility center, Vijayawada. So గ్రహణం వస్తుంది కదా మేడం, ప్రెగ్నెంట్ ఉమెన్ అడుగుతున్నారు, నేను ఇంట్లోనే ఉండాలా మేడం, ఎటువంటి ఆహారం తీసుకోకూడదా, కత్తులు లేదా కత్తెర ఇలాంటివి అసలు టచ్ చేయకూడదా, నా బేబీకి ఎటువంటి హాని జరిగే అవకాశం ఉందా, ఇలాంటివి అడుగుతూ ఉన్నారండి. వాస్తవానికి గ్రహణం టైంలో ఎర్త్ షాడో మూన్ మీద పడుతుంది. ఎటువంటి హార్మ్ఫుల్ రేడియేషన్స్ కి మనము ఎక్స్పోజ్ అవ్వడం అనేది యాక్చువల్లీ జరగదు. బయటికి వెళ్ళొద్దు అని కొంతమంది అంటారు. సో బయటికి వెళ్తే ఇటువంటి రేడియేషన్స్ కి ఎక్స్పోజ్ అవుతాము అనేది అనుకుంటారండి. కానీ సైంటిఫికలీ చూసుకుంటే ఎటువంటి రేడియేషన్ ఎక్స్పోజర్ అనేది జరగదు. మన ఎర్త్ షాడోనే మూన్ మీద పడుతుంది, chandra grahanam అనేది ఉంది కాబట్టి. కానీ డైరెక్ట్ గా మనకి ఎటువంటి రేడియేషన్ ఎక్స్పోజర్ అయ్యి దానివల్ల pregnancy కి ఎఫెక్ట్ అనేది ఉండదు. రెండోది, బేబీకి ఏమైనా హాని జరుగుతుందా, క్లెఫ్ట్ ప్యాలెట్, క్లెఫ్ట్ లిప్ లాంటివి కొన్ని అబ్నార్మాలిటీస్ వస్తాయి అని నమ్మేవాళ్ళు. సో దానికి కూడా ఎటువంటి సైంటిఫిక్ ఎవిడెన్స్ అనేది లేదండి. సో గ్రహణం టైంలో ప్రెగ్నెంట్ ఉమెన్ బయటికి వస్తే మనకి రేడియేషన్ ఎక్స్పోజర్ అయ్యి బేబీలో డిఫార్మిటీస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉండవు. దీని గురించి మీరు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. మూడోది, ఆ టైంలో ఫుడ్ తినకూడదు, ఫుడ్ తింటాం ఆ ఫుడ్ పాయిజనస్ గా ఉంటది, దానివల్ల pregnancy ఎఫెక్ట్ అవుతుంది అని కూడా అనుకుంటుంటారు. సో ఫుడ్ తినటం వల్ల కూడా ఎటువంటి హాని జరగదండి. మీరు గనక ఒక పూట పస్తులు ఉండాలి అనుకుంటే అది మీ పర్సనల్ చాయిస్. బట్ if మీరు గనక డయాబెటిక్ ఉన్నా లేకపోతే అనీమిక్ ఉంటే డెఫినెట్లీ అది మీకు మంచిది కాదు. ఫుడ్ తీసుకోవడం వల్ల ఎటువంటి హాని జరగదు. ఇంకా ఇవన్నీ కూడా మనము నమ్మాలా వద్దా అనే దానికి వస్తే, మీరు మీ ట్రెడిషన్స్ ప్రకారం ఇంట్లోనే ఉండాలి అనుకోవడం, లేదా బయటికి వెళ్లకుండా ఉండకూడదు, ఇప్పుడు నైఫ్స్ షార్ప్ ఆబ్జెక్ట్స్ లాంటివి ముట్టుకోకూడదు అనుకుని మీరు దాన్ని పాటిస్తే దానివల్ల వచ్చే నష్టం అయితే ఏమీ లేదు. కానీ భయపడకూడదు, మెయిన్ స్ట్రెస్ తీసుకోకూడదు. సో pregnancy అనేది ఒక పీస్ఫుల్ జర్నీ లాగా ఉండాలి. ఇటువంటి అపోహల గురించి భయపడి స్ట్రెస్ తీసుకోవడమే మనకి ఇంకా ఎక్కువ హార్మ్ఫుల్ అన్నమాట. సో ప్రశాంతంగా ఉండండి, సరైన ఆహారం తీసుకోండి, హైడ్రేషన్ మెయింటైన్ చేయండి, దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు. సో గ్రహణం టైంలో ప్రెగ్నెంట్ ఉమెన్ కి హాని జరుగుతుంది, బేబీకి హాని జరుగుతుంది అని ఒక మూఢనమ్మకం మాత్రం పెట్టుకోకండి. ట్రెడిషన్స్ ఫాలో అవడం అనేది అబ్సల్యూట్లీ మీ పర్సనల్ చాయిస్, అది ఫాలో అవ్వద్దు అని మీకు ఎవరు చెప్పట్లేదు. కానీ భయపడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా లేదు. Thank you.